స్థానిక జిల్లా కేంద్రమైన కాకినాడ సిటీ అన్నదమ్ముల ఐక్యతతో తల్లిదండ్రుల పేర్లు పెట్టి సేవలు అందించడం అభినందనీయమని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే, సిటీ ఎమ్మెల్యే నానాజీ కొండబాబులు తెలిపారు. కాకినాడ జిల్లా స్పోర్ట్స్ మైదానం, విడియాల వారి వీధి, పీజేఆర్ టవర్స్ అపోజిట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన మణి మల్టీ స్పెషాలిటీ క్లినిక్ ను మరియు సుదర్శన్ అసోసియేట్స్ వారు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిటీ ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ, అన్నదమ్ముల ఐక్యతతో ముందుకు పోతూ పెద్ద కుమారుడు డాక్టర్ కె సునీల్ కాంత్ అమ్మ పేరున మనీ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ గా, తమ్ముడు ప్రముఖ ఇంజనీర్ కె చైతన్య కుమార్ తండ్రి పేరున సుదర్శన్ అసోసియేట్స్ గా రెండు ఒక దగ్గర పెట్టి ప్రజలకు తక్కువ ఖర్చుతో సేవలు అందించడం అభినందనీయమని సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబులు కొనియాడారు.
సార్కు చేయండి, సార్కు.
సార్ కూర్చోండి సార్, మీరు కూర్చోండి.
సార్కు చేయండి.
చాలుగా చైర్ అనుకోవాలి మమ్మీ డాడీకి.
Sir, దగ్గర. Okay.
Thank you sir.
Bro, bro, in chair వేసుకో, మీరు చైర్ వేసుకో.
ఓకే, నేను కూడా నించుంటాను. ఇద్దరు డాక్టర్లు ఉంటారు ఇక్కడ.
మీరు రండి, మీరు కొంచెం అలా వెళ్ళండి. సార్, వచ్చేయండి. ఓకే.
ఎక్కడ చేస్తారు డాక్టర్ మీరు?
Sir, sir. Okay. తీసేయండి, తీసేయండి.
పెట్టేస్తాను.
సరే.
చాలా సంతోషం.
నేను ఒక్క నిమిషం ఉండండి.
అండ్ ఇంప్లాంటాలజిస్ట్. ఈరోజు మేము ఇక్కడ మనీ మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ని ప్రారంభించబోతున్నామండి. దాన్ని మన కాకినాడ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా, రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, అలాగే సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు, వాళ్ళిద్దరూ కూడా మమ్మల్ని వచ్చి ఆశీర్వదించారు. ఇప్పుడు మేము చెప్పబోయేది ఏంటంటే, ఈ క్లినిక్లో అందుబాటులో అందరికీ అన్ని రకాల దంత వైద్య సమస్యలకు మొత్తం అన్నీ కూడా చికిత్స చేయబోతున్నాం అండి మేము. అది కూడా పేద ధనిక అందరికీ కూడా అందుబాటులో మేము వైద్యం చేస్తాం. నేను 4 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్ అండి. బయట కన్సల్టేషన్ కూడా వెళ్తూ ఉంటాను. ఈరోజు ఇక్కడ క్లినిక్ని మాత్రం నేను
నా పేరు ఇంజనీర్ కె చైతన్య కుమార్. నేను స్ట్రక్చరల్ ఇంజనీర్. నేను ఇప్పుడు ఈ రోజున సుదర్శన్ అసోసియేట్స్ అని చెప్పి రమణయ్యపేటలో నేను స్టార్ట్ చేస్తున్నానండి. నేను దీన్ని ఓపెన్ చేయడానికి వచ్చి ఉన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు, కాకినాడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు కొండబాబు గారు వచ్చి దీన్ని విజయవంతం చేసి ఉన్నారండి. ఇంకా వచ్చి ఉంటే నా సుదర్శన్ అసోసియేట్స్లో ఇక్కడ మేము స్ట్రక్చరల్ డిజైన్స్ ఇస్తాము, కన్స్ట్రక్షన్స్ చేస్తాము, ఇంటీరియర్ డిజైన్స్ ఇస్తాము. ప్రతిదీ కూడా సామాన్యులకు అందుబాటులో, దానితో పాటు లగ్జరీగా కూడా మీకు ప్రతిదీ ఇంటీరియర్స్తో పాటు ప్రతిదీ అందుబాటు ఖర్చులో మీకు చేసిస్తాం మేము. అండ్ మా దగ్గర క్వాలిటీ చూసుకుంటే కనుక మీకు బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ప్రతిదీ కూడా మీకు టాప్ నాచ్ లెవెల్లో ఉంటాయి. మీకు ఎటువంటిది మీకు చూసుకోవసరం లేదు. మా వద్దకు వచ్చేసి మీరు మా వర్క్ని చూసి మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం మేడం. అందరికీ ధన్యవాదాలు. Thank you.